నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 10 జూలై 2025 గురువారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి HYUNDAI క్రెట 1.5 SX panoramic sunroof automatic డీజిల్ బండి, white colour, Delhi number, NOC invoice అన్నీ వస్తాయి. బండ్ల మైనస్లు చెప్తాను, వస్తే కొనుక్కోరి, లేకపోతే లేదు. ఇక్కడ బానెట్కు చిన్న డెంట్ ఉంది సార్, వాళ్ళు చేపియాలి, అట్లే వదిలేసిర్రు. ప్లస్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. అడ్వకేట్ బండి, 90,000 తిరిగింది. Complete showroom track, reading tampering కాదు. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ వస్తుంది, voice commanding, auto climate, inbuilt company నుంచి వచ్చిన music system, alloy wheels, ABS, four power windows, power steering వస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80-90% ఉన్నాయి. స్టెప్ని 80-90% ఉంటుంది. డీజిల్ బండి, 90,000 తిరిగింది. Showroom track reading, reading tampering కాదు. 2020 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఆరో నెల రిజిస్ట్రేషన్, 2035 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. ఈ బండి మన దగ్గర రిజిస్ట్రేషన్కు 2 లక్షల పైన ఖర్చు వస్తుంది. Panoramic sun roof, auto gear, push button start బండి, హ్యాండ్ బ్రేక్ కూడా బటన్ సిస్టమ్ ఉంటుంది. లోపల ఎయిర్ ఫ్రెషనర్ కూడా ఉంది. అంటే లోపల డిజిటల్ మీటర్ ఉంటుంది ఒకటి. దానిలో లోపల ఏ రేంజ్లో ఎయిర్ పొల్యూషన్కి సంబంధించింది కూడా ఉంటుంది లోపల బండ్లే. ఈ బండి ఇక్కడ ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంటీరియర్ లైట్గా డ్యామేజ్ ఉంది, కానీ బండి మొత్తం జెన్యున్. డైరెక్ట్ కస్టమర్ బండి. ఇప్పుడే డీలర్ దగ్గరికి వస్తే నేను పట్టుకొని ఇటు వచ్చి వీడియో చేస్తున్నా. 90,000 తిరిగింది. Panoramic sun roof, HYUNDAI క్రెట 1.5 SX automatic, two air bag బండి ఇది. ఇందులో సిక్స్ ఎయిర్ బ్యాగ్ కూడా ఉంటుంది. ఇది టూ ఎయిర్ బ్యాగ్ బండి. ఒకసారి బండి మొత్తం చూడరి. నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న నెంబర్ కాల్ చేయర్రి. అడ్వకేట్ బండి సార్ ఇది. ఇవి బానెట్ చూపెట్టు. ఇక్కడ చిన్నగా డ్యామేజ్ ఉంది సార్. కస్టమర్ ఏం చేపియాలి, అట్లే పట్టుకొచ్చిండు. ఇంజన్ కడగలేరు, ఎట్లుందో అట్లనే చేయించు వీడియో చేస్తున్నా. బండి లోపల అప్రాన్లు ఒరిజినల్. బానెట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఏబిఎస్ బ్రేక్ ఉంది. లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ అప్రాన్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. ఇంజన్ ఎక్కడ లీకేజ్ లేదు. ఇంజన్ సీల్ ఉంది. 90,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానట్ వేసే బండికి పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ స్టార్ట్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఉంటుంది. టైర్లు 80-90% ఉన్నాయి స్టెప్నీతో సహా. 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 registration, Delhi number, NOC invoice అన్ని ఇస్తాయి. చిన్న చిన్న గీతలు ఉన్నాయి బండికి. బంపర్లు కామన్ ఢిల్లీలో, బంపర్లకు పెయింట్ అయింది. టూ ఎయిర్ బ్యాగ్ బండి సార్. పానరోమిక్ సన్ రూఫ్ ఉంది. ఇగో ఇది నేను చెప్పింది, లోపల గాలి శాతం ఎంత ఉంది, ఎట్లుందని చెప్పేది. సీట్ కవర్లు వేయించుకోవాలి. కంపెనీ సీట్ కవర్లే ఉన్నాయి. అవే సీట్ కవర్లు కొంచెం డ్యామేజ్ ఉన్నాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్. మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మళ్ళీ ఆడికి వచ్చిన తర్వాత మనం లోన్ చేసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది. బండికి రివర్స్ సెన్సార్స్ ఉంటాయి. రియర్ కెమెరా కంపెనీ నుంచి వచ్చింది ఉంటుంది. Dicky door original, dicky glass original.
స్టెప్నీ టైర్ కూడా 80-90% ఉంది సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. పెట్టేసి డిక్కీ డోర్ కూడా వేసి. HYUNDAI క్రెటా 1.5 SX automatic డీజిల్ బండి, 2020 May manufacturing, June registration. Diamond cut alloy wheels ఉన్నాయి బండికి. టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి అనుకోరి, కానీ నేను తక్కువ పర్సెంటేజ్ చెప్తున్నా. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్, ఎక్కడ రస్టింగ్ రాలే, ఏ పీసు రిప్లేస్ లేదు. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. 90,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఆటో గేరు, డీజిల్ బండి, four power windows, power steering, centre locking system, mirror adjustment button కూడా ఉంది. ఆటోమేటిక్ పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. క్రూజ్ ఉంది, క్రూజ్ కంట్రోల్ వచ్చింది బండికి. టూ ఎయిర్ బ్యాగ్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్, కంపెనీ నుంచి వచ్చిన ఇన్బుల్ట్ నావిగేషన్ ఉన్న music system, panoramic sun roof ఉంది. సీట్ కవర్లు లైట్గా డ్యామేజ్ ఉన్నాయి సార్, సీట్ కవర్లు వేయించుకోవాలి, కంపెనీ సీట్ కవర్లే ఉన్నాయి. ఈ బండి కొంటే మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కస్టమర్ ధర 13,50,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్, HYUNDAI క్రెటా 1.5 SX automatic, 13,50,000 బండి ధర సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.